జగిత్యాలలో కురిసిన భారీ వర్షానికి డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. దీంతో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో డ్రైనేజీల పూడికతీత పనుల్ని చేపట్టారు అధికారులు. శిథిలావస్థలో ఉన్న డ్రైనేజీల్ని పునర్నిర్మించకుండా పూడిక తీస్తే ఏం ఉపయోగమని అధికారులతో వాగ్వాదానికి దిగారు స్థానికులు.
అన్న చూసినావా దౌర్జన్యం? మన్య తెలంగాణ పెట్టుకొని మొత్తం ఇలా ఇక్కడ కడిగేసింది. ఏమెరక మీకు చట్టాల గురించి? జమ్మి కట్ట ఎక్కడ కట్టిందంటే ఇంకేం రోజు ఇక్కడ అది కనుక్కున్నారా ఫస్ట్? కొత్త బస్టాండ్ నుంచి ఇక్కడ నీళ్ళు వస్తాయి, మురికి నీళ్ళు ఇక్కడికి వస్తాయి కాబట్టి ఎంత కుక్కబాయితనం చేస్తున్నావు నువ్వు, కానీ నువ్వు మాత్రం ఆడితే లక్షణేమో ఏం చూసినప్పుడు ఈడికి వచ్చే పైపు పొరగొట్టాలనిపిస్తుందా? ఏడ చేసినావా? ఆడికి కనబడుతుంది చూస్తున్నావా?
కొత్తగా
జమ్మికట్ట ఎక్కడ ఉంటుందని నీకు తెలియదా? ఒకటే ఉంది పూర జగిత్యాల జమ్మికట్ట, నీకు తెలియదా?
మీకు కనబడుతుంది కదా, మీరు
ఏం తీసుకొస్తున్నావు?
జగిత్యాల పట్టణ ప్రజలకు నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, ఈరోజు పడినటువంటి వర్షము భారీ ఎత్తున పడ్డది కాబట్టి పొద్దున ఉదయమే మొత్తం రోడ్లన్నీ కూడా జలమలమ జలమయమైపోయి ప్రయాణికులకు చాలా ఇబ్బందికరంగా ఏర్పడింది. ఆ దృష్టిలో ఒక వాడ ఇది ఒక మెయిన్ రోడ్ నుండి మేము డ్రైనేజ్ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాము. ఈ డ్రైనేజ్ పైన ఆక్యుపై చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా విన్నపం ఏమనగా, మీకు మీరుగా ఆ డ్రైనేజ్ ఆక్యుపై చేసిన క్లీన్ చేసినట్టయితే ఏ వర్షం పడినా ఏ తుఫాన్ వచ్చినా కూడా వాటర్ లో లేయర్కి వెళ్ళిపోయి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది. కాబట్టి దీనిని అందరూ కూడా గమనించి మీరు మీరు ఎంక్రోచ్మెంట్ చేసినటువంటి వాటిని తొలగించవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. Thank you very much.